సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా గురువారం కరీంనగర్ బీజేపీ ఎంపీ బండి సంజయ్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. ఢిల్లీలో సరిగ్గా 11 గంటలకు పార్లమెంట్లోని నార్త్ బ్లాక్లో ఆయన బాధ్యతలు తీసుకున్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన జగద్గురు శంకరాచార్య, హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధిపతులు శ్రీ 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 విద్యారణ్య భారతి స్వామీజీ తదితరులు వేద మంత్రోచ్చారణలతో బండి సంజయ్కు ఆశీస్సులు అందించారు. సహచర మంత్రి నిత్యానందరాయ్ బండి సంజయ్కి పూల బొకే అందించి అభినందనలు తెలిపారు. భద్రతా కారణాల రీత్యా కార్యకర్తల అట్టహాసం, నాయకుల సందడి లేకుండా అత్యంత నిరాడంబరంగా హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ బాధ్యతలు తీసుకోవడం విశేషం. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా తన బాధ్యతలను ప్రజల కోసం, ప్రజల రక్షణ కోసం పనిచేస్తానన్నారు బండి సంజయ్. అంతకుముందు తన అధికారిక నివాసంలో బండి సంజయ్ని కలిసి శుభాకాంక్షలు తెలియజేసేందుకు తెలంగాణ నుంచి భారీ సంఖ్యలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లి బండి సంజయ్కు జేజేలు పలికారు. కొంతమంది నేతలు పుష్పగుచ్చాలు, శాలువాతో కేంద్ర మంత్రిని సత్కరించి స్వీట్లు తినిపిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు, సాధారణ ప్రజల రాకతో బండి సంజయ్ నివాసం కోలాహలంగా మారింది. తెలంగాణలో గెలిచిన 8 మంది ఎంపీల్లో కిషన్ రెడ్డితో పాటు బండి సంజయ్ కుమార్కు మంత్రి పదవి దక్కింది. గతంలో ఎంపీగా ఉన్న బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్ష పదవిలో కూడా కొనసాగారు. తాను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు బీజేపీ తెలంగాణలో బలపడింది. అలాగే ప్రజా సంగ్రామ యాత్రతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీకి ఒక హైప్ తీసుకొచ్చారు సంజయ్. గతంలోనే బండి సంజయ్కి కేంద్ర మంత్రి పదవి ఇస్తారని పార్టీ శ్రేణుల ప్రచారం జోరుగా కొనసాగింది. కానీ ఇప్పుడు మోదీ కొత్త మంత్రివర్గంలో తెలంగాణ నుండి బీసీలకు ప్రాధాన్యమివ్వడం, ఈ క్రమంలోనే బండి సంజయ్కు పదవి దక్కడం జరిగాయి. కేంద్ర మంత్రిగా సంజయ్ మారడంతో తెలంగాణలో కమలనాథుల్లో మరింత జోష్ పెరిగిందనే చెప్పాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.